నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. కౌంటింగ్ కోసం రాజకీయ పార్టీలు, ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఎన్నికలలో పర్టికులర్గా టార్గెటెడ్గా దాడులు జరిగాయి. తెలుగుదేశం పార్టీ పొత్తులోకి వచ్చిన తర్వాత కేంద్ర బలగం అంటే బీజేపీ బలంతో అధికారాన్ని ఉపయోగించుకుని అధికార వైఎస్ఆర్సీపీ పైన దాడులకు తెగబడిన సంఘటనలు పల్నాడు జిల్లాలో, రాయలసీమ, అనంతపురం జిల్లాలో, కొన్ని జిల్లాల్లో ఇదే ప్రక్రియ కొనసాగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముందు, పోలింగ్ తర్వాత కూడా టీడీపీ కూటమి విధ్వంసకర సంఘటనలకి తెగబడిన సంఘటనలు కనిపిస్తున్నాయి. టీడీపీ ఎందుకు తెగబడిందంటే, మరి ఇప్పటివరకు టీడీపీ వాళ్ళు ఎక్కడ కూడా దాడులు చేశారని, లేకపోతే వైఎస్ఆర్సీపీ దాడులు చేసిందని కానీ ఎక్కడ కూడా పెద్దగా నుంచుంటే కూర్చుంటే కంప్లైంట్లు ఇచ్చే టీడీపీ ఈసారి ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి రాలా. అంటే ప్రత్యర్థి పార్టీ పైనే వాళ్ళు టార్గెటెడ్గా వెళ్ళారని చెప్పి ఒక అర్థం అవుతుంది. మరి ఈ పోలింగ్ తర్వాత జరిగిన ఘటనలు దేనికి సంకేతం? జూన్ 4న కౌంటింగ్ ఉంది అంటే ఇప్పుడే కౌంటింగ్ ముందే వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, శ్రేణుల్ని భయభ్రాంతులకు గురి చేస్తే కౌంటింగ్ నాటికి ఏజెంట్లు కానీ లేకపోతే పార్టీ కేడర్ కానీ కొంత నిస్తేజంలోకి వెళ్ళేలా ఒక కుటిల ప్రయత్నాలతోనే కూటమి ఈ ఎత్తుగడేసిందా, ఈ దాడులకు తెగబడి ప్లాన్ చేసిందా అనేది వైఎస్ఆర్సీపీ ముందుగానే గుర్తించి ఎక్కడికక్కడే వైఎస్ఆర్సీపీ టీడీపీ చేసే దాడులని ధీటుగా ఎదుర్కొనేలా అన్ని నియోజకవర్గాల్లో తమ సత్తాను చాటే విధంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా సంసిద్ధంగానే ఉన్నారు, ఉంటున్నారు కూడా. మరి కౌంటింగ్ చాలా కీలకం కాబోతుంది కాబట్టి టీడీపీ కూటమికి ఓటమి భయం పట్టుకుంది కాబట్టి ఖచ్చితంగా జూన్ 4వ తేదీన కౌంటింగ్ రోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులు 175 నియోజకవర్గాల్లో చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా దేనికి బెసకుండా, ఎవరికి లొంగకుండా ఉండడానికి లండన్లో ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య నేతలకు, శ్రేణులందరూ కూడా ఒక మెసేజ్ పంపించారని మనకున్న సమాచారం.
కౌంటింగ్ రోజు ఎక్కడ కూడా నాయకులు ఎక్కడ వెనక్కి తగ్గొద్దు. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరగడానికి ప్రత్యర్థి పార్టీలు కవ్వింపుకి అవకాశం కల్పించినా కూడా ఎవ్వరు కూడా వెనక్కి కొంచెం నెమ్మదిగా ఎక్కడ కూడా గొడవలకు వెళ్లకుండా మార్నింగ్ 7 గంటలకు స్టార్ట్ అయిన కౌంటింగ్ సాయంత్రం మధ్యాహ్నానికి అది ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు కానీ నాయకులు కానీ శ్రేణులు కానీ ఎవ్వరూ కూడా కంగారు పడకుండా ఇతర పార్టీలు ఎవరైనా కవించినా కూడా మీరు ఆ పార్టీలకి ఎక్కడ కూడా వ్యతిరేకంగా కానీ వెళ్ళే పరిస్థితి కూడా చేయకండి. ముందు కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా చూడండి. వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీ కాబట్టి ఎక్కడ కూడా అవతలే పార్టీ ఓటమి భయంతో కౌంటింగ్ రోజు కూడా అలజడి, గందరగోళం, గొడవలు, రకరకాల ప్రయోగాలు చేసే ఆలోచన చేస్తారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులు అశ్రద్ధగా ఉండకండి, అటెన్షన్లో ఉండండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కేడర్ అందరూ కూడా ఒక ముఖ్య సూచనలు పంపించారని తెలిసింది. మరి జూన్ 4 జరిగే కౌంటింగ్కి వైఎస్ఆర్సీపీ అన్ని విధాలుగా సంసిద్ధంగా, అంటే ప్రశాంతంగా కౌంటింగ్ జరగడానికి, కవింపు చర్యలకు దూరంగా వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలవడం ఖాయం. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టారని విశ్వసిస్తున్నాం. ఖచ్చితంగా సర్వేలు కూడా అలాగే చూపిస్తున్నాయి కాబట్టి అధికారం వైఎస్ఆర్సీపీదే. అలాగే ఏజెంట్లు కూడా కౌంటింగ్ రోజున చాలా క్షుణ్ణంగా ప్రతి రౌండ్ రౌండ్కి క్షుణ్ణంగా గమనించి ఎక్కడ కూడా అశ్రద్ధ లేకుండా కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతం జరగడానికి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోరినట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలో టీడీపీ కూటమి ఇప్పటికే రకరకాల పన్నాగాలు, కౌంటింగ్ రోజున ఏదో ప్లాన్ చేయాలి, ఏదో రెచ్చగొట్టే ధోరణి చేయాలి, ఏదో విధంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెదరగొట్టి కౌంటింగ్లో పోలింగ్లో రిగ్గింగ్ చేసినట్టుగానే కౌంటింగ్లో కూడా గందరగోళం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు భావిస్తున్నారు. దానికి ధీటుగానే ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ యంత్రాంగం కానీ అవసరమైతే సిఆర్పిఎఫ్ దళాలని కౌంటింగ్ కేంద్రాల వద్ద భద్రతా చర్యలు పెంచాలని చెప్పి వైఎస్ఆర్సీపీ కోరుతుంది. మరి జూన్ 4న ఎలాంటి పరిస్థితిలో ఓటింగ్ కౌంటింగ్ ఏ విధంగా ముగుస్తుంది, ఎవరికి ప్రజలు పట్టం కడతారు అనేది జూన్ 4నే తేలే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.